నమస్తే, నేను మీ MATTI.PRASAD, BMP party Khammam జిల్లా అధ్యక్షుడిని, సిఎండిఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు లైవ్కి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యశ్రీ కార్డు గురించి మాట్లాడుకుందాం. ఆరోగ్యశ్రీ కార్డు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి మందకృష్ణ మాదిగ అన్నగారు నాయకత్వంలో ఆయన 2004 సంవత్సరంలో మధిరలో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నిలబడ్డప్పుడు రబ్బవరం అనే గ్రామంలో ఒక ముస్లిమ్స్ పిల్లగాడికి గుండె సమస్య వచ్చిందని చెప్పేసి అని అతను ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ అన్న దగ్గర తీసుకొచ్చినప్పుడు, నేను సాయం చేస్తాను, ప్రభుత్వాన్ని దగ్గరికి వెళ్ళి మీకు సాయం చేపిస్తాను, మీకు ఆపరేషన్ గుండె ఆపరేషన్ చేపిస్తానని చెప్పేసి అని ఆ రోజు మాటిచ్చిన ప్రకారంగా ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మందకృష్ణ మాదిగ అన్నగారు అక్కడికి వెళ్ళి ఈ బాబుకి గుండె ఆపరేషన్ ఉంది, ముస్లిమ్స్ పిల్లగాడు గుండె ఆపరేషన్ ఉంది, ఎంత ఖర్చైనా మీరు పెట్టుకోవాలని చెప్పేసి అని అన్నప్పుడు ఆ విషయం మీద నేను ఎమ్మెల్యే ఫండ్ కింద నేను ఒక 20,000 రూపాయలు రాస్తాను, మిగతాది మీరు వేసుకొని వైద్యం చేయించుకోండి కృష్ణన్న అని చెప్పేసి అన్నప్పుడు, లేదు మొత్తం మీరే భరించాలి, మీ ప్రభుత్వమే భరించాలి తప్ప మిగతాది వేసుకొని మిగతా డబ్బులు వేసుకొని వైద్యం చేయించుకునే కుటుంబం పేద కుటుంబం, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు చేయించుకునే స్థితిగతులు వాళ్ళ దగ్గర లేవు, కాబట్టి మీరే దగ్గరుండి మీ ప్రభుత్వం ద్వారా చేపియాలని చెప్పేసి అని అన్నప్పుడు సరే కృష్ణ చేద్దాం అని చెప్పేసి నన్ను మాట ఇచ్చినప్పుడు బయటికి పోయి వెళ్ళొచ్చినాక నువ్వేం చేస్తావంటే ఉద్యమం చేస్తావని చెప్పేసి అని చెప్పొచ్చి గుండె బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లగాళ్ళందరినీ హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర సుమారు ఆగస్టు 27వ తారీఖు 2014 2004 సంవత్సరంలో అనుకుంటా, అప్పుడు ట్యాంక్ బండ్ కాడ పెద్ద ఉద్యమం చేసినప్పుడు ఆ బాలుడు చనిపోయింది. సోషల్ మీడియాలో ఇది ప్రజలందరికీ తెలుసు, సత్యం ఇది. మందకృష్ణ మాదిగన్న ద్వారానే ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది. అట్లానే భారతదేశంలో ఆయుష్ అని చెప్పేసి అని నరేంద్ర మోడీ గారు 2018లో తీసుకొచ్చింది కూడా మందకృష్ణ మాదిగ గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు కాపీ కొట్టే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు కూడా ఆయుష్ యోజన తీసుకొచ్చిందని చెప్పేసి అని నరేంద్ర మోడీ గారు కూడా ఆ స్ఫూర్తిని తీసుకున్నామని చెప్పేసి అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. కేసీఆర్ గారు కూడా అన్న సందర్భంలో ఉన్నాయి. అలాంటి ఆరోగ్యశ్రీ కార్డు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని అటు తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లోనే నిన్న నైటు 16వ తారీఖు నిన్న నైటు నుంచి ఆరోగ్యశ్రీ కార్డులు ప్రైవేటు హాస్పిటళ్లలో ఆరోగ్యశ్రీ కార్డులు బంద్ ఆరోగ్యశ్రీ కార్డు ఓపీలు బంద్ చేస్తున్నామని చెప్పేసి అని వాళ్ళు ప్రకటన చేశారు. అది అన్ని టీవీలలో, అన్ని సోషల్ మీడియాలలో, అన్నిట్లలో వచ్చింది. ఎందుకు అని చెప్పేసి అంటే వాళ్ళు సంవత్సరం నుంచి 9 నెలల నుంచి 8 నెలల నుంచి వాళ్ళు పెట్టుబడి పెట్టుకొని ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా బిల్లులు పెట్టుకుంటే బిల్లులు కావట్లేదు, దానివల్ల మాకు కార్పొరేషన్ హాస్పిటల్కి మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని ప్రైవేటు సంస్థలకు సంబంధించిన వాళ్ళు ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో ఉన్న గవర్నమెంట్ ప్రైవేటు హాస్పిటల్ వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అని వాళ్ళు బంద్ చేస్తున్నామని చెప్పేసి అని ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులకి లెటర్లు పంపించడం జరిగింది. పోయిన నెల 25వ తారీఖు కూడా లెటర్ పంపించినట్టు మనకి మీడియా ప్రకారంగా వాళ్ళు చెప్పారు. ఎన్నో ఉద్యమాలు చేస్తే మందకృష్ణ గారు ఎన్నో ఉద్యమాలు చేస్తే ఆరోగ్యశ్రీ కార్డు రావటం వల్ల కులం, మతం, ప్రాంతం అనే తేడా లేకోకుండా కొన్ని వందల వేల బిడ్డలకి ఎంతో మందికి ఆరోగ్యశ్రీ కార్డు ఉపయోగపడ్డది. పార్లమెంట్లో అప్పుడు పార్లమెంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా కృష్ణన్న గురించి ఏమన్నారో ఒకసారి మనం లైవ్లో విందాం.
అంతకంటే ముందు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్న పిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు మందకృష్ణ మాదిగ.
ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు.
ఆయనకు కూడా 12 సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే 12 సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో 12 సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపుకు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు.
Please avoid the comments, please, please, please avoid the comments, please. మనకు ఓపిక, మీకు ఓపిక ఎక్కువ ఉండాలి ప్లీజ్, రూలింగ్ పార్టీకి.
అధ్యక్ష, ఇవాళ మా దృష్టికి వచ్చిన వెనువెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదు అధ్యక్ష. చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లకు డబ్బులు లేక ఆపరేషన్లు చేయించుకోలేని పరిస్థితి ఉంటే వారి పరిస్థితులు అర్థం చేసుకోగలిగిన శక్తి మాకుంది, ఆ కంపాషన్ మాకుంది, ఆ దయార్థ హృదయం మాకుంది. అందుకే అధ్యక్ష వెంటనే ఏర్పాటు చేశామా లేదా? అంతకుముందు ఎప్పుడైనా జరిగాయా ఇవి? అధ్యక్ష, రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి పథకం చాలా బాగుంది ఇది.
విన్నారు కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిండు అసెంబ్లీ సభలో మందకృష్ణ మాదిగ గారు ఎంచుకున్న ఏదైతే గుండె ఆపరేషన్ సంబంధించిన ఉద్యమం ఏదైతే మొదలుపెట్టినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారే మందకృష్ణ మాదిగ గారిని మెచ్చుకొని ఆరోగ్యశ్రీ కార్డు మందకృష్ణ మాదిగ గారి ద్వారానే వచ్చిందని చెప్పేసి అని ఆయన నిండు సభలో చెప్పారు. అట్లనే ఆయన ద్వారాన ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారాన కొన్ని వేల లక్షల మంది ఆరోగ్యశ్రీ కార్డు మీద దాన్ని వినియోగించుకుంటారు. ఇప్పుడు డయాలసిస్ కానీ, కాలు ఇరిగితే యాక్సిడెంట్లు కానీ, తలక బ్రెయిన్ ఆపరేషన్ కానీ, రకరకాల ఆపరేషన్లకి అన్నిటికీ ఆరోగ్యశ్రీ కార్డు ఉపయోగపడుతుంది. ఏ పేదవాడైతే అణగారిన కుటుంబాల్లో ఉన్న ఏ పేదవాడైతే ఉన్నారో ఆ పేదవాళ్ళకి రేషన్ కార్డు నలుగురు ఉన్నారనుకో, ఆ నలుగురికి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారాన మేము భరోసా ఉంది, మాకు ఆరోగ్యశ్రీ కార్డు భరోసా ఉంది, మాకు ఏదన్నా అయితే ఆరోగ్యశ్రీ కార్డు ఉందని నమ్మకంతో ప్రైవేట్ హాస్పిటల్లో పోయి ఆరోగ్యశ్రీ కార్డు పెట్టుకొని వైద్యం చేయించుకుంటున్నారు. నేనేమంటానంటే ప్రభుత్వాన్ని బిఎంపీ పార్టీ తరపున ఆరోగ్యశ్రీ కార్డులు ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వాళ్ళకి కావాల్సిన పెండింగ్ ఏదైతే బిల్లులు ఉన్నాయో ఆ బిల్లులు ఇచ్చి మళ్ళీ కంటిన్యూ చేయాల్సిందిగా బిఎంపీ పార్టీ ద్వారాన ఈ తెలుగు రాష్ట్రాల రెండు సీఎం కాంగ్రెస్ పార్టీని అటు కూటమి పార్టీని రెండింటిని మేము బిఎంపీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు నడుస్తున్నాయి. ఆరోగ్యశ్రీ సేవలు ఆంధ్రాలో తెలంగాణలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ నడుస్తుంది, ప్రైవేట్ దాంట్లో నడవట్లేదు. కాబట్టి త్వరగా వాళ్ళు ప్రజల కోసం వైద్యం చేశారు కాబట్టి ఆరోగ్యశ్రీ కార్డు మీద మీరు డబ్బులు ఇస్తారు కాబట్టి మాకు ప్రజలకి మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వ హాస్పిటల్ కాదని గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ కాదని ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్ళి వైద్యం చేయించుకొని సౌకర్యం ఉంది కాబట్టి ప్రజలందరూ అక్కడికి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చిన బిల్లులను వెంటనే అమలు చేసి పేద ప్రజలకి అందరికీ మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి అని తెలుగు రాష్ట్ర సీఎంలకి బిఎంపీ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొచ్చిన పార్టీ కాదు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఆరోగ్యశ్రీ కార్డును తీసుకొచ్చింది. ఇప్పుడైతే ఎవరైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆయన అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు కోసం ఆయన ఉద్యమం చేసింది లేదు, ఏం చేసింది లేదు. ఉద్యమం చేయని వాళ్ళు ఆరోగ్యశ్రీ కార్డుని బదనం చేసి ఎవరైతే ఉద్యమకారులు మందకృష్ణ మాదిగ గారిని అవమానించినట్టుగా మేము బిఎంపీ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలంటే ప్రజలకి మధ్య వాళ్ళకి కావలసిన సౌకర్యాలు కల్పించే విధంగా ఉండాలి తప్ప మీరు ఆరోగ్యశ్రీ కార్డుని ఎత్తేసి పేద బిడ్డలు వాళ్ళని ఇబ్బంది పెట్టే రకంగా చేస్తే మాత్రం ప్రభుత్వాలు కూలిపోతాయని చెప్పేసి అని బిఎంపీ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. కార్పొరేషన్ హాస్పిటళ్లలో డబ్బులు ఎక్కువయ్యి డబ్బులు మరిన్ని ఉండి ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఎన్ని లక్షల రూపాయలైనా వాళ్ళు ఆరోగ్యశ్రీ కార్డు లేకోకుండా వైద్యం చేసుకుంటారు. కానీ పేద బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఆరోగ్యశ్రీ కార్డు లేకోకుంటే వాళ్ళకి ఏంటి పరిస్థితి? సరే, ప్రభుత్వ హాస్పిటళ్లలో ఉంచారు, ప్రభుత్వ హాస్పిటళ్లలో పోయి వైద్యం చేయించుకుంటాం, మాకు మంచిదే. కానీ అక్కడ సరిపోయిన బెడ్స్ ఉండవు, సరిపోయిన డాక్టర్స్ ఉండరు, సరిపోయిన వైద్యం అందదు, అక్కడ చాలా క్లీనింగ్గా ఉండదు, నీట్గా ఉండదు అని చెప్పేసి అని ఒక వాదన కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ వాదన ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్ల పరిస్థితి. ఓకే, మీరు తీసుకున్న నిర్ణయం మంచిదే, మేము కాదనట్లా. కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి ఇప్పుడు ప్రైవేట్కి వెళ్ళరు కాబట్టి మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి రావాలి కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్స్ పెంచండి, డాక్టర్ని పెంచండి, స్టాఫ్ను పెంచండి, మెరుగైన వైద్యం మీరు అందించండి. ప్రభుత్వానికి కావలసిన వనరులు అన్నీ ప్రజలకు కావలసిన వనరులు అన్నీ మీరు సమకూర్చి ఏదైతే ఆ రోగులు ఉంటారో ఆ రోగులకి అందరికీ కావాల్సిన వైద్యం అందించాలని చెప్పేసి అని వెంటనే ప్రైవేట్ హాస్పిటళ్లలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ వాళ్ళందరికీ మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి అని ఈ తెలుగు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి బిఎంపీ పార్టీ ద్వారా ఈ MATTI.PRASAD డిమాండ్ చేస్తున్నాం. మీరు కొట్లాడి తెచ్చింది కాదు, ఏమి కాదు, ప్రజలకి హామీలు ఇచ్చారు. మీరు ఎలక్షన్లో నెగ్గాలని చెప్పేసి అని అటు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మీరు అధికారం రావటం కోసం 12 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ బీమా అని చెప్పేసి అని మీకు ఆడ హామీ ఇచ్చి ఓట్లు వేయించుకొని ఆరోగ్యశ్రీ కార్డుకి వెళ్తా గవర్నమెంట్ ప్రైవేట్లో లేదని చెప్పేసి అని అనటానికి మీకు మనసెట్టొప్పుతుందని చెప్పేసి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కారులో 10 లక్షల రూపాయలు బీమా ఇస్తామని చెప్పేసి అని చెప్పిన సర్కార్ ఇప్పుడు ఆ బీమా లేదని చెప్పేసి అని ఎత్తేయటం కూడా సరికాదని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. వెంటనే వాళ్ళ ప్రైవేటు హాస్పిటల్కి సంబంధించి వాళ్ళందరికీ ఆరోగ్యశ్రీ కార్డు బిల్లులు చెల్లించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ, అట్లనే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏదైతే ప్రజలకు వర్షాకాలం సీజన్ కాబట్టి ఏదైతే ఊర్లలో బ్లీచింగ్ పౌడర్ చల్లటం కానీ, బోధకాల సమస్య ఉన్న వాళ్ళు కానీ, HIV పేషెంట్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావలసిన మెడిసిన్, కావలసిన ట్రీట్మెంట్ ఆ మండల స్థాయిలో ఉన్న ఆ హాస్పిటల్లో కానీ, మండల స్థాయిలో ఉన్న స్టాఫ్స్ కానీ ఊర్లలోకి వెళ్ళి వాళ్ళకి కావలసిన డాక్టర్లు క్యాంపులు పెట్టి వాళ్ళకి కావలసిన మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి అని ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ సీజన్లో అసలుకే సీజన్లు వర్షాకాలం, ఒక్క ఊరు పోతే ఫుల్ జ్వరాలతోని పేద ప్రజలు జ్వరంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. జ్వరాలు, రకరకాల వ్యాధులతోని. ఆశా వర్కర్లు, మళ్ళీ పోతే స్టాఫ్ నర్సు వీళ్ళంతా కలిసి ఒక క్యాంపింగ్ పెట్టి ఊర్లల్లో కావాల్సిన మెరుగైన ట్రీట్మెంటు ప్రజలకి అవగాహన సదస్సులు పెట్టి, డాక్టర్ల ద్వారా అవగాహన సదస్సు పెట్టి పరిశుభ్రతగా ఉండేటట్టుగా చేయాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు దీన్ని ఎమ్మటే పరిష్కారం చేయకోకుంటే కొన్ని వేల మంది ఆరోగ్యశ్రీ కార్డు మీద డయాలసిస్ చేసుకునే వాళ్ళు, గుండె జబ్బులకు సంబంధించిన వాళ్ళు, కాలు సంబంధించిన వాళ్ళు, బ్రెయిన్కి సంబంధించిన వాళ్ళు, వీళ్ళంతా ఆల్రెడీ ఇంతకుముందు ట్రీట్మెంట్ చేసుకొని నెల నెల పోయి చెక్ చేయించుకొని బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ఇబ్బంది అయిద్ది. వాళ్ళకి ఇబ్బంది అయింది కాబట్టి వాళ్ళని వెంటనే గవర్నమెంట్కి పంపిద్దామంటే గవర్నమెంట్లో కూడా అంత సౌకర్యం ఉండదు. కాబట్టి ఎమ్మటే ప్రైవేట్ హాస్పిటల్కి వాళ్ళకి బిల్లుని కేటాయించితే వీళ్ళు నెల నెల పోయి వాళ్ళు చూపెట్టుకునే వైద్యం, వాళ్ళు నెల నెల తెచ్చుకునే టాబ్లెట్లకి ఎలాంటి ఇబ్బంది కలక్కోకుండా చేయాలని చెప్పేసి అని తెలుగు రాష్ట్ర సీఎంలకి మనవి చేస్తున్నాం.
మీరు హామీలలో ఇస్తారు, ఓట్లు తీసుకుంటారు, తర్వాత మా దగ్గర డబ్బులు లేవు, నన్ను కోసిన డబ్బులు లేవు, నన్ను బొంద పెట్టిన డబ్బులు లేవు, ఈడ లంకె బిందులు ఉన్నాయని చెప్పేసి అని వస్తే ఈడ ఖాళీ బిందులు ఉన్నాయని చెప్పేసి అని మాట్లాడుతారు కొంతమంది సీఎంలు. అక్కడ ఈ సీఎం ఇంత తిన్నాడని చెప్పేసి అని అటు జగన్ మీద కూటమి ప్రభుత్వం ప్రచారం చేసి అక్కడ తీసుకొచ్చిన పరిస్థితి. ఇక్కడ కుటుంబ పాలన, కుటుంబ పాలన అని చెప్పేసి అని ఇక్కడ చెప్పి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి మీరు అధికారంలోకి వచ్చి ప్రజలకి మంచి చేయకోకుండా ప్రజలకి హానికరం చేయాలని పద్ధతి మీరు ఎందుకు తీసుకొస్తున్నారని చెప్పేసి అని ఈ ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాం. ఆర్థికంగా రెండు రాష్ట్రాలు నష్టపోయినాయి. గతంలో ఉన్న ముఖ్యమంత్రులు ఎవరైతే ఆర్థికంగా మమ్మల్ని నెట్టేశారు, మా దగ్గర ఆర్థిక పరిస్థితులు లేవు, మాకు వచ్చినాయి, మాకు మన రాష్ట్రానికి పన్ను రూపంలో వచ్చిన డబ్బులన్నీ వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు కట్టడం వల్ల మనందరికీ పథకాలు కానీ స్కీములు కానీ ఎయ్యి రావట్లేదు. ఇవన్నీ మేము వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు, మన రాష్ట్రం వచ్చే బడ్జెట్ మొత్తం వడ్డీలకు సరిపోతుంది, మేము ఇచ్చిన పథకాలు మేము అమలు చేయలేకపోతున్నాం అని చెప్పేసి అని అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు రేవంత్ రెడ్డి గారు కానీ ప్రెస్ మీట్లు పెట్టి డైరెక్ట్గా లైవ్లుగా ఆ టీవీల ముందుకు వచ్చి చెప్తున్నారు. మేము అడుగుతున్నాం తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రుల్ని, మీరు ఎలక్షన్లో హామీ ఇచ్చేటప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ జీపీ ఎట్లుంది, ఆర్థిక పరిస్థితి ఎట్లుంది, దీన్ని మనం తూకలేస్తామా, ఈ రాష్ట్రాన్ని మేము సీఎంగా అయితే మేము చేయలేస్తామా అని చెప్పేసి అనే అంచనా లేకోకుండా మీరు సీఎంలు అయ్యారా? ఏ మాత్రం గింత అంచనా లేకోకుండా మీరు సీఎం అయ్యారా? ఇప్పుడు సీఎంలు అయ్యి రాష్ట్రాన్ని మీరు మీ చేతిలో పెట్టుకొని ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తేస్తామని చెప్పేసానంటే, ఈ ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తేస్తే మాత్రం ఇది ప్రజా ఉద్యమంగా, ప్రజా వ్యతిరేక పోరాటంగా ఈ ఉద్యమం ఇంకా ముందుకు పోయిద్దని చెప్పేసి అని బిఎంపీ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. మేము వ్యక్తిగతంగా ఏం అడగట్లా, మేము పర్సనల్గా ఏం అడగట్లా. ప్రజలకు కావలసిన వనరులు, ప్రజలకు కావలసిన ఆరోగ్యశ్రీ కార్డు కావాలని చెప్పేసి అని తెలుగు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులను డిమాండ్ చేస్తున్నాం. మీరిచ్చిన హామీలే కదా, మిమ్మల్ని ఎవరైనా కొత్తగా అడిగారా హామీలు కావాలని, మాకు ఆ హామీలు కావాలని ఈ హామీలు కావాలని ఎవరైనా అడిగారా? మీరే ఎలక్షన్లో గెలవాలని చెప్పేసి అని మీరే పెన్ను పేపర్ పట్టుకొని ఇగో వికలాంగులకి ఇంత, వితంతులకి ఇంత, ఒంటరి మహిళలకి ఇంత, ప్రతి మహిళలకు 2500 అని ఫ్రీ బస్సులు అని చెప్పేసి అని, కరెంటు బిల్లు ఫ్రీ అని చెప్పేసి అని, గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని చెప్పేసి అని ఇవన్నీ ఫ్రీలు చెప్పుకుంటా హామీలు నెరవేర్చుకోకుండా ఉంటే మీరు ఇస్తానంటే ఆశ, కొడతానంటే భయం అన్నట్టు ఒక సామెత తెలంగాణ సామెత టైపు, మీరు మాకు ఇస్తారు, ఇస్తే మేము బాగుపడతామని చెప్పేసి అని పాపం బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆశ, మీరు ఇస్తారన్న ఆశతోని వాళ్ళు మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసినందుకు ఆరోగ్యశ్రీ కార్డు తీయటమే కాక మీరు ఇచ్చిన 2 సంవత్సరాలు గడుస్తుంది. ఈ రోజు దాకా కూడా ఏ హామీలు కూడా అమలు కావట్లా. నాకు తెలిసి తెలంగాణ మట్టికి ఆ బస్సు, మహిళలకు బస్సు ఒకటే అమలవుతుంది, ఆ కరెంటు బిల్లు ఒకటి అమలవుతుంది తప్ప గ్యాస్ 500 గ్యాస్ అని చెప్పేసి అన్నది కూడా అమలు కావట్లా. 500 గ్యాస్ అని చెప్పేసి అంటే 990 రూపాయలు గ్యాస్కు తీసుకుంటాడు. సబ్సిడీ ఏదన్నా అని చెప్పేసి అంటే గవర్నమెంట్ వేసినప్పుడు తీసుకో అని చెప్పేసి అనే పరిస్థితులు ఉంది. నేను కూడా గ్యాస్ సిలిండర్ నింపించుకోవడానికి నా ఇంట్లో కూడా అవసరం కాబట్టి పోయినా 950 రూపాయలు సిలిండర్ తీసుకొని 500 రూపాయలకి వాళ్ళు 450 రూపాయలు మాకు సబ్సిడీ పడిద్ది అని చెప్పేసి అంటే ఈ రోజు దాకా కూడా సబ్సిడీ పడ్డ దాఖలాలు లేవు. మిమ్మల్ని ఎవరు ఇవ్వని అడిగారు హామీలు? మీరు రాజకీయం లబ్ధి కోసం ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లని అడుక్కొని అధికారంకి ఎక్కినాక అదే ప్రజల మీద నడ్డి మీద మీరు తంతా అంటే ఎందుకు ఈ ప్రజలు ఊకుంటారు? ఆరోగ్యశ్రీ కార్డు విషయంలో కానీ మీరిచ్చిన హామీల ప్రకారంగా కానీ గత 2 సంవత్సరాలుగా అయిపోతుంది కాబట్టి మీరిచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పేసి అని బిఎంపీ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ కార్డు ఎంత ఎంత మంచిదండి ఆరోగ్యశ్రీ కార్డు. మీ కమిషన్ల కోసం, పెద్ద పెద్ద కాంట్రాక్టుల కమిషన్ల కోసం పెట్టే ఖర్చు మా పేద బడుగు బలహీన వర్గాల పేద బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరోగ్యం మీద, విద్య మీద ఖర్చు పెట్టండి. మెయిన్గా విద్య, ఆరోగ్యం, విద్య ఆరోగ్యం మీద ఖర్చు పెట్టండి. తెలుగు రాష్ట్ర ప్రజల, తెలుగు రాష్ట్రం సీఎంలారా, మీరు విద్య ఆరోగ్యం మీద ఖర్చు పెడితే ఆర్థికంగా డెవలప్మెంట్ అవుతారు, చదువుకొని జ్ఞానం వచ్చి ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ప్రైవేట్ స్కూళ్ళల్లో డెవలప్మెంట్ చేయడానికి వాళ్ళకి అన్ని అధికారాలు ఇచ్చి గవర్నమెంట్ స్కూళ్ళని 2020 సవరణ చట్టం కింద గవర్నమెంట్ స్కూళ్ళని మూసేయాలనే కుట్ర బీజేపీ పార్టీ చేస్తుంది. అట్లనే కాంగ్రెస్ పార్టీ కూడా దానికి సపోర్ట్గా చేస్తుందని చెప్పేసి అని బీఎంపీ పార్టీ ద్వారా మేము బలంగా చెప్తున్నాం.
నాకు తెలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్డు అమలైన కాడ నుంచి బహుశా నా కుటుంబంలో కూడా మా పెదనాన్నకు కూడా బాగలేక కాలు ఇరిగితే ఆరోగ్యశ్రీ కార్డు ద్వారానే కాలుని ఆపరేషన్ చేయించుకొని వచ్చినాం. నాకు తెలిసి ప్రతి కుటుంబం ఆరోగ్యశ్రీ కార్డు పొందింది. ప్రతి కుటుంబం ఆరోగ్యశ్రీ కార్డు పొందారు. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో పొందారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పొందారు, ఆ గతంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారి పార్టీలో ఉన్నప్పుడు పొందారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పొందుతున్నారు. ఆరోగ్యశ్రీ కార్డు అమలైన కాడ నుంచి ప్రతి కుటుంబంలో అది కులం, మతం, ప్రాంతం, లింగం, భేదం ఎలాంటి సంబంధం లేకోకుండా ఆరోగ్యశ్రీ కార్డు ప్రతి ఇంటిని తట్టింది, ప్రతి ఇంటికి సాయం చేసింది ఆరోగ్యశ్రీ కార్డు. అలాంటి ఆరోగ్యశ్రీ కార్డు నిన్న 16వ తారీఖు సాయంత్రం పూట బంద్ చేస్తున్నామని చెప్పేసి అని అన్ని టీవీ ఛానళ్ళు, TV9, NTV, TV5 అన్ని ఛానళ్లలో ప్రభుత్వ సంబంధించిన హాస్పిటల్, గవర్నమెంట్కి సంబంధించిన ప్రభుత్వ సంబంధించిన హాస్పిటల్లో మట్టికే జరిగిద్ది. ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం బంద్ చేస్తామని చెప్పేసి అని వాళ్ళు ప్రకటన చేయటం జరిగింది. దీనికి ఎమ్మటే ప్రభుత్వాలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు స్పందించి వాళ్ళకి బిల్లులు ఇస్తే పేద బడుగు బలహీన వర్గాలు బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళ వైద్యం వాళ్ళు చేసుకోవటానికి ఉపయోగపడిద్ది. కాబట్టి ఈ ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం, ఎమ్మటే అమలు చేయాలని చెప్పేసి అని బిఎంపీ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ లైవ్ చూసే ప్రతి ఒక్కరు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కుటుంబాలలో కూడా ఆరోగ్యశ్రీ కార్డు పొందిన వాళ్ళు గ్యారంటీగా నాకు తెలిసి ఉంటారు. ఎందుకంటే ప్రతి కుటుంబానికి ఆరోగ్యశ్రీ కార్డు అవసరం. ఆరోగ్యశ్రీ కార్డు లేకోకున్నా కానీ రేషన్ కార్డులో పేరుంటే, ఆరోగ్యశ్రీ కార్డు లేకున్నా కానీ రేషన్ కార్డులో పేరుంటే ఆ రేషన్ కార్డే ఆధార్ కార్డు, ఆ రేషన్ కార్డే ఆరోగ్యశ్రీ కార్డు, ఆ రేషన్ కార్డే మన జీవితానికి ఎలుగు. ఆ రేషన్ కార్డే ఇంట్లో నలుగురుంటే ఒక్కొక్కరికి 10 లక్షలు, 40 లక్షల రూపాయలు రేషన్ కార్డున్నా ఆరోగ్యశ్రీ కార్డున్నా ఆరోగ్యానికి సంబంధించిన బీమా మనం ఏ ఇన్సూరెన్స్ కట్టుకోకున్నా, ఏ ఎల్ఐసి కట్టుకోకున్నా, మనం ఏది కట్టుకోకున్నా 4 లక్షల రూపాయలు మన అకౌంట్లో ఉన్నట్టే ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా. 10 లక్షలు కదా ఇప్పుడు ఇచ్చింది, 10 లక్షలు కదా ఇచ్చింది.
నలుగురుంటే 4 లక్షలు ఉన్నట్టే, ఆరుగురుంటే 6 లక్షలు ఉన్నట్టే, 10 మంది ఉంటే 10 లక్షలు ఉన్నట్టే. ఆరోగ్యశ్రీ కార్డు అంత విలువైనది. అది మంచి ఆలోచనతోని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పార్లమెంట్లో, అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని ఆమోదించారు. మందకృష్ణ మాదిగ అన్నగారు ఆధ్వర్యంలో ఇది వచ్చిందని చెప్పేసి అని ప్రపంచం దేశాలందరికీ తెలుసు, భారతదేశంలో ఉన్న అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారికి కూడా తెలుసు. కావున దయచేసి తెలుగు రాష్ట్ర సీఎంలకి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి బిఎంపీ పార్టీ ద్వారా ప్రైవేట్ హాస్పిటల్లో కట్టాల్సిన బిల్లు అయితే ఏదైతే ఉందో ఆ బిల్లుని మీరు కట్టేసి ఎమ్మటే ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కార్డుని అమలు చేసే విధంగా మీరు చర్య తీసుకోవాలి. ఒకవేళ మీరు చర్య తీసుకొని ఎడల ఇది ప్రజా ఉద్యమంగా, ఆరోగ్య ఉద్యమంగా ముందుకెళ్తుందని తెలియజేస్తూ బిఎంపీ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. ఇంకొద్దులే అన్న, ఎక్కువైంది.
ఏంటి?
25 నిమిషాలైంది, చాలులే.